హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే గుడివాడ వెళ్తున్నామండి, హనీ వాళ్ళ కూటం. రేపు అలాగే బల్లారాధన చర్చిలో. ఇంకా అందుకని చెప్పి పొద్దున్నే వెళ్ళిపోతున్నాం. హనీ వాళ్ళ ప్రేయర్ ఉందండి. ఇంకా లోడీని అయితే నేను దింపేసి వచ్చాను. చిన్నబాబు అయితే కొంచెం దొంగ నాటకాలు ఆడాడు కాసేపు, ఇంకెళ్ళలేదండి. ఎలాగైతాడు, కడుపులో నొప్పి వస్తుందని చెప్పాడు. ఇంకా వాడైతే ఉన్నాడు ఇంట్లో. ఇంకా మేము వెళ్తా వెళ్తా లోడికి క్యారేజ్ ఇచ్చేసి ఇంకా మేమైతే గుడివాడ వెళ్తాము. ఇక్కడికి వెళ్ళి సువర్ణను అమ్మగారిని ఎక్కించుకొని మనమైతే వెళ్దాము. పదండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం హైప్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా హైప్ చేయండి.
ఇంకా అందరం కలిసి బయలుదేరి వచ్చామండి గుడివాడ. హనీ వాళ్ళ కూటం అనమాట, ఈ సందులో అనమాట వాళ్ళు ఇల్లు. ఇంకా వీళ్ళు లోపల ఉన్నాయన్నీ తీస్తున్నారు. తీస్తే ఇక ఆ ఎదరికి వెళ్ళాలి. ఆవు కనపడుతుంది కదా, ఆవుని దాటి ఆ చివర ఇల్లు హనీ వాళ్ళది. వాళ్ళ ఇంట్లో కూటం అయితే చూసుకొని ఇంకా మధ్యాహ్నం భోజనం వచ్చేసి సాయంత్రం ఇంకా బయలుదేరి చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం.
ఏమో మరి వెళ్ళిపోయిందేమో.
ఇదే బుజ్జాంటి వాళ్ళ ఇల్లు,
తాళం వేసాను.
అది డేవిడ్ గారు వాళ్ళ ఇల్లు.
కాదు, బుజ్జాంటి పెద్ద టెంట్ వేయించింది. ఇప్పుడు వచ్చావా అమ్మ? టమాటాలు కాసినాయి అండి, అన్ని టమాటాలు వచ్చినాయి చెట్టు నిండా.
టమాటాలు కాసినాయి.
మన చెట్టు కూడా పుష్పిస్తుంది ఈ మధ్య.
భలే ఉన్నాయి.
దురదగుంటాకుంది కావాలా ఇక్కడ కొద్దిగా?
ఎవరి మీద కోపం అంటే దురదగా ఉంటా.
ఇదిగో ఎక్కడ చూడు పెద్ద వృక్షం వచ్చింది.
అదేనా?
అదే
దురదగుంట అది,
ఆయన కొద్దిగా
దురదగుంటాకు రాసుకోపోయారు.
ఆల్రెడీ మాకున్న చాలు.
ఎదురుగుండా మంచి పువ్వుల చెట్టు అయితే పెంచింది హనీ. ఒక జాంకాయ చెట్టు, ఒక బొబ్బాస్ చెట్టు కూడా ఉన్నాయి. దీనికి కాయలు కాస్తాయండి బాగా.
ఏంది
వచ్చాను ఇక్కడే కూకున్నాను.
రామా గేదెలు ఎక్కించుకుని ట్రైన్ వచ్చారా క్షేమంగా?
ఇక్కడ దిగి సన్ అన్నట్టుగా సరాసరిని వచ్చేసాక ఇక్కడికి వచ్చినాక మోస కనపడ్డాడు.
అదే అబ్బాయిని పంపించా, ఫోన్ చేశారు రామలక్ష్మి గారు.
వందనాలమ్మా.
వందనాలయ్యా.
ఏంటి పోయిన సంవత్సరం తీయలేదా లేకపోతే అప్పుడే వేసావా? రాత్రి రెడీ చేసిందా? రాత్రే రెడీ చేసిందండి సెమీ క్రిస్మస్కి హనీ అయితే.
కుర్చీలో ఉన్నారు మనుషులు.
సడన్గా ఫ్లైట్ ఎలా
మా జీవమున్నది.
మళ్ళీ
అనుదినము నా అవసరతలన్నీయు పొందితిని కరముచే. నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైన లేదే.
అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడండి. మాకు ఒకప్పుడు మనశ్శాంతి లేని స్థితిలో మేము చూసాము. అంటే గలిబిళ్ళు, నిద్రలేని రాత్రులు కూడా మేము గడిపాము. ఈ సంవత్సరం అయితే దేవుడు ఎంతగానో సమాధానం ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు. ఈ సంవత్సరం అయితే ఒక్కసారి కూడా హాస్పిటల్కి ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా పోయలేదు. దేవుడు మంచి ఆరోగ్యాలు ఇచ్చాడండి మాకు. అలాగే దేవుడు ఎంతగానో కృప చూపించి నడిపిస్తాడు. ఎన్నో మేలు మా జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడండి. అలాగే మేము ఇలా ఉన్నాము అంటే కేవలం దేవుని కృప, దేవుని కృపను బట్టే ఉన్నాము. మేము అనుకుంటాము అసలు దేవుళ్ళు లేకపోతే ఏమైపోయే వాళ్ళమో, అసలు అడ్రస్ కూడా ఉండేవాళ్ళం కాదేమో. నిజంగా దేవుడు ఇలా నిలబెట్టాడండి మమ్మల్ని. అలాగే ఎన్నో మేలు జరిగించాడు. మా మావయ్యల విషయాల్లో కూడా, మా చిన్న మావయ్యలు వచ్చి ఇక్కడ ఉండిపోయినప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ప్రాబ్లం అయింది. అప్పుడు కూడా దేవుడు సహాయం చేశాడు. అలాగే మా పెద్ద మావయ్యలు కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళడానికి, అక్కడ సెటిల్ అవడానికి, గృహం కనుక్కోవడానికి అన్నిటికీ ద్వారాలు తెరిచి దేవుడు నడిపిస్తున్నాడండి. దేవుడు ఎన్నో మేలులు మా జీవితంలో జరిగించాడు. అలాగే మా అక్క వాళ్ళు కూడా గృహం కొనుక్కున్నారు. అంటే 1 ఇయర్ అయింది కరెక్ట్గా. పోయిన సంవత్సరం క్రిస్మస్ రోజే వాళ్ళది గృహప్రవేశం అయింది. నిజంగా అర్హత లేని మాకు దేవుడు ఎన్నో మేలు జరిగించాడండి. ఎంతగానో సమృద్ధి ఇచ్చాడు. ప్రతి విషయంలో తోడు నడిపిస్తున్నాడండి. నేను అనుకునేదాన్ని మా అమ్మమ్మ అంటే ఎవరితో మాట్లాడు కదా, బయటికి వెళ్ళి ఎవరితో మాట్లాడదు, ఎవరితో సంబంధం లేదు, ఈవిడికి ఇలాగే ఉండేదని నేను మాకు అనుకునే వాళ్ళు, నీ అలవాట్లే మాకు వచ్చినాయని. నిజంగా మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆవిడ ఇలా ఇంట్లో ఉండి 24/7 దేవుడి ముందు కూర్చుని ప్రార్థన చేయకపోయినా అలా మౌనంగా అలానే ఉంటుంది ఇంట్లో. నిజంగా ఆవిడ మరి హృదయంలో ఏం ప్రార్థన చేస్తుందో తెలియదు, కానీ ఆవిడ ప్రార్థన వల్ల, నిజంగా దేవుడి కృప వల్ల మేము అందరం కూడా ఎంతగానో ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్ లైఫ్నే లీడ్ చేస్తున్నాము. దేవుడు ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చాడు. ఈ గృహంలో చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఎంతగానో నెమ్మది ఇచ్చి ప్రతి విషయంలో కూడా తోడుండి మాకు నడిపిస్తున్నాడండి. అలాగే ఎన్నో గొప్ప కార్యాలు, మంచి ఆరోగ్యాలు ఇచ్చాడు, ఎన్నో మేలు చేశాడు మా జీవితంలో. అలాగే ఇంకా మా మావయ్యలిద్దరి మధ్య కూడా సమాధానం అయితే వచ్చింది, కానీ ఇద్దరు కూడా కలవాలి, ఏకాత్మ కావాలని మాదైతే అది ఒక్కటే కోరిక. ఈ గృహంలో మేము అందరం కలిసి ఉండాలి అనేది మా ఆశ అండి. దానికోసం మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా అక్క కూడా గర్భఫలం రావాలని, ఈ సంవత్సరం దేవుడు మేలు చేయాలని, నా గురించి దేవుని చిత్తం, నా పట్ల దేవుని చిత్తం నెరవేర్చాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం అంతా ఎంతో ప్రార్థన చేసిన మా ఆత్మీయ తల్లి గారికి, మీ అమ్మగారికి వందనాలు, మీ అందరికీ కూడా నా వందనాలండి. ఇంకా మా కోసం, మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా ఫోను యేసురాజు క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ అగ్గిపెట్టు నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, Christmas.
ఉంటేనా పిల్లలు అంటుందంటే
నేనేమన్నా అసలు.
ప్రార్థన చేయలేదుగా ఉండవు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ కేక్ని ఆశీర్వదించండి. మరి ఈ సంతోష సమయంలో మరి నాయన శుభ సూచకంగా మరి ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో మా జీవితాలు అంత మధురంగా ఉండాలని మేము కోస్తున్న సింబాలిక్గా కోస్తున్న ఈ కేక్ని దీవించండి నాయన. మరి రమణమ్మ గారి కుటుంబం రాబోయే తరం నాయన కాలంలో ఇంకా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మధురంగా ఉండినట్లుగా మీరు దీవించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి.
అదే పాట. నాకై
పుట్టిన రోజు, నా పుట్టిన రోజు క్రిస్మస్. ఒకరికొకరు వెలిగించుకోండి. గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుపాకలో పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుపాకలో పుట్టెను, తొట్టిలో వింతగా.
పశువుల
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Hallelujah. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఓకే, సంతోషంగా ఉండండి.
మా ప్లేట్ అమ్మా ఏదన్నా.
ఇది అక్కడ కూర్చోండి, పర్లేదు, గోడ మీద అక్కడ ఎక్కడ సరే పెట్టేయండి.
ఆయన ఎలా తీసుకెళ్తాడు చేతులతో అందరి ప్లేట్.
ఓకే, అమ్మా ఇంకా ప్రేయర్ అయిపోయింది. భోజనం చేసాం, కేక్ కట్ చేయలేదు, ఉండండి ఒక నిమిషం.
లైట్లు వేయండి.
లైట్ వేసి ఒక నిమిషం రండి, కట్ చేసి ఇంకోటి ప్రాణం గారు పట్టుకోండి అని నువ్వు పట్టుకో.
పట్టుకోమా.
నువ్వు ఫోన్ ఎవరికైనా ఇస్తే తీస్తారు, నువ్వు పట్టుకున్నావు అసలు ఫోను.
ఫ్యాన్ వేసండి అంటున్నాడు అటు చూడు. బయటకు తీసుకెళ్ళిపోండి ప్లేట్.
వీళ్ళకి ఇవ్వండి, దారి ఇవ్వండి, ప్లేస్ ఉంది. తీరా హనీ ఉండు.
సంబరాలతో చాటాలా అంబరానికి అంటేలా, సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, అంబరానికి అంటే రక్షింపవచ్చాడని, ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి.
ఏమన్నా తీయాలేమో తీసుకోండి ఫస్ట్. అదే అమ్మగారికి.
ఏంటిది ఇది హనీ? గోంగూర పచ్చడా లేకపోతే కర్రీనా? రొయ్యలు గోంగూర అన్నీ బాగానే వండేసింది. కానీ
ఏదా పిల్లేదు అసలు?
రమ్మని ఇంకేమైనా ఉన్నాయో అడుగు. స్టూలే ఉంది తావి నాకు.
ఇంకో అక్కడ ఉంది వెనకాల సంజయ్.
అదేంటి చూడు సాంబార్. ఇగో గిన్నె ఇక్కడ పెట్టింది.
ఒకవేళ సెట్ అవ్వకపోతే
ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయి? మూడేగా. ఈ మూడు వేసేసి పెరుగు చట్నీ కలిపి సాంబార్ లోపల పెట్టేసి
పెరుగు చట్నీ లోపల
ఇవ్వండి.
అమ్మగారికి గోంగూర ఆల్రెడీ తీసింది గిన్నెలో.
కర్రీను ఇది బిర్యానీ చేస్తే
అమ్మగారు ఇది తింటారా రైస్?
మామూలుగా తీయలేదు, గోంగూర వండా.
గోంగూర తీసింది అట్లా ఈ రెండు ఇచ్చేసి.
సాంబార్కి ఏదో నువ్వు హనీ చిన్నదేమో నిమ్మని బౌలు సాంబార్కి.
మూతలు పెట్టండి, మూతలు ఉన్నాయి ఇక. కూర్చోబెట్టావు అందరినీ.
మా లోన్ నుంచి బయట రావట్లేదండి అమ్మ, అందరికి వందనాలు. మన రోడ్డు సూపర్గా వేస్తున్నారు ఇక మన చర్చి కాడికి
వేస్తున్నారా? ఇక మన ఆంటీ ఇక ఇది లోపలికి ఇచ్చి అనేకి ఇచ్చి
పర్లే పర్లే, అందరూ అందరికి వందనాలమ్మా. రోడ్డు వేస్తుంటే
ఇటు స్టీల్ పెడతారు.
ఆ స్టోరీ
అదిగో నీ వెనకమాల స్టూల్ ఉంది.
ఇంకెళ్ళిపోనా నేను?
ఈ గరిటె కాదుగా.
గుంట గరిట ఉంటే బాగుండేది.
వస్తుంది భయ్.
పెరుగు చట్నీ లోపల కలిపిందా? ప్రేయర్ చేపించాలేమో అడగండి.
తేజ అందరికి ఇచ్చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ తినేమి చెప్పు.
ఓకే అండి, ఇప్పుడు ప్రేయర్ అయితే అయిపోయింది. ఇక భోజనాలు అయితే వడ్డించేస్తున్నారు. హనీనే చేసేసినట్టుంది వంటలు మొత్తం. బిర్యానీను, చికెన్ కర్రీ, గోంగూర రొయ్యలు, అలాగే సాంబారు, పెరుగు చట్నీ చేసినట్టుంది. ఏ రావాలి బయటికి ప్లేట్లు తీసుకునే వాళ్ళు.
అది ఇచ్చేయండి.
మనం ప్రార్థనలో
కానీ గోంగూర కూడా తీసుకురా.
చాలు మాయా.
వాళ్ళు ఎక్కువ వెళ్దిగాని అన్నారే, వాళ్ళు మళ్ళీ ఖాళీగా ఉందో లేదో.
నేను కూడా తినేస్తాను, బాగాలేదు నాకు పొజిషన్ అయితే క్రిటికల్గా ఉంది. తినేయాలి అందుకే.
తినే పని.
తినేసాను.
అటు ఎక్కువ మంచం మంచం మీద అన్నం కూడా.
వచ్చేసింది, అందుకే నేను కూడా తినేస్తున్నాను. అంటే ఒక బంతి వడ్డించాను, ఇంకా మిగతా వాళ్ళ తర్వాత తింటారు. నాకు గ్యాస్ వచ్చేసింది, ఏం తినలేకపోతే
ఏంటిది? రైస్ తీ, రైస్ తీయలేదా?
అయిపోయాక ఇది కూడా ఉంది.
అమ్మా, ఇగో.
డైలీ అమ్మాయి
సూపర్.
మొన్నే
డేవిడ్ అంకుల్ ఏం కావాలి?
10 నిమిషాలమ్మా, ఇది అయిపోయిన తర్వాత.
గ్యాప్ ఇస్తారా కొంచెం?
10 నిమిషాలు గ్యాప్.
డ్వాక్రా మీటింగ్ పెట్టారు ఇక్కడ.
నేనంతే.
జాయి హాయ్ చెప్పు.
మీకే నా ఇంట్రెస్ట్ చేస్తున్నారు. మాకైనా తెస్తారు కానీ మాకు ఆకలి.
అందరూ వెళ్తారు, మీకే ఇంటికి
పూర్ణిమ తిట్టేసేదాన్ని.
అమ్మగారు మరి ఉంటాము.
ఓకే,
మా ఇంటికాడ పగలు కుదరదు.
నైటే పెడదాం కాదే, ఎప్పుడనేది చెప్తా మరి చూడాలి.
నీ ఇష్టం. నువ్వు ఎంతమంది అనేది నాకు అంత చెప్పేది ఏం తెమ్మంటే తెచ్చేద్దాం. అది నీ ఇష్టం, 100 మంది వచ్చినా బాగా.
మన వాళ్ళు ఎంత లెక్కేసినా 30 మంది అవుతారు అంతే. అంటే అందరూ రారు కదా, వచ్చేవాళ్ళు.
అంటే వాళ్ళు 200 మంది తెచ్చారు.
వాళ్ళు తెస్తారు, వాళ్ళు పెద్ద సంఘంగా మనం ఎక్కడి నుంచి తెద్దాం?
అప్పుడు తెచ్చారు. వాళ్ళే
200 మంది కావాలంట.
బాగుందా హనీ చేసిన వంట?
ఏదైనా మన వాళ్ళు అవుతున్నారు కదా, అందుకని ఇంకా.
ఏం తిన్నారు?
చికెన్ బాగుంది, ఆయిల్ పక్షులు ఆయిల్ గోంగూర బాగుంది.
సాంబార్ కూడా బాగుంది.
సాంబార్ తినలే ఇంకా.
బాగుందా? బాగుందా? ఏది ఇదేనా?
ఏది అదంటే
లేదు అందులో.
అందులో ఏం లేదు.
ఉట్టి స్పూన్ ఉంది.
హలో హలో,
ఆ స్పూన్ లాక్కో ఇంకా.
అయిపోయింది ఇంకా.
అయిపోయిందా కోట?
కూటమి అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. కాసేపు కూర్చున్నాము రిలాక్స్గా. ఒక 10 నిమిషాలు పావు గంట ఉండి చర్చి కాడికి వెళ్ళిపోవడమే.
కమలాగే తినేసావా?
వెళ్తా.
జాయిగా తింటున్నాడు కమలాగా. ఏ అటే పడిపోద్ది. నేను వచ్చి ఏం చేయను? ఆ జాంకాయ ఎలా కనపడింది నీకు? ఆ టైపుకి వెళ్ళిపోయండి మళ్ళీ. నేను ఈ టైపుకి వస్తే.
నన్ను తీయబాకు.
కమ్మేరి పెద్ద చాలా పైన ఉంది అది.
ఎలాగైనా కోస్తాను.
ఏది వచ్చావు ఎలాగైతే.
ఎంత బాగుందో చూడు అసలు. హనీ వాళ్ళ చెట్టు జాంకాయ. ఇంకొన్నాయి ఎక్కడన్నా? ఆ లోపలే ఉన్నాయి, పద చూద్దాం కొన్ని.
లోపల ఉన్నాయి ఎత్తుక్కుంటే చాలే, ఇంకెందుకు, ఎవరు తింటున్నాయి కదా ఒకటి చాలు.
ఏమైనా తింటారేమో చూద్దాం, లేకపోతే నా జాంకాయని చూస్తారు అందరూ. హనీ చిన్న డ్యామేజ్ కూడా అవ్వకుండా దొరికింది. ఇంకెక్కడైనా ఉన్నాయా చూడు, అవి పచ్చిగున్నట్టున్నాయి.
అదిగో అక్కడ ఉంది. పెద్దది ఒకటి ఉంది అక్కడ చూడు.
ఏది అక్కడ ఎలా అందిద్ది?
అని గోడెక్కి కోసిద్దిరా.
తేజ చెట్టు ఎక్కుదు కానీ రారా తేజ. తేజ
అందుకే
అమ్మా బ్లౌజ్ లేకుండా ఇవ్వకూడదు, బ్లౌజ్ పీస్ అన్నా కొనాలి.
అంటే డబ్బులు
డబ్బులు ఇచ్చేస్తుందిలే. సరే.
అదేలే అలాగే.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మరి హనీ తండ్రి, మరి ఆ కుమార్ ప్రేమతో దైవజనులకి నూతన సంవత్సరంలో మరి నాయన నూతన వస్త్రాలను ప్రేమతో మరి బహుకరిస్తుండగా ఆ కుమార్తె జీవితాన్ని కూడా మీరు అలంకరించి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని నాయన కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ కుమార్తె జీవితాన్ని ఆశీర్వదిస్తూ యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you honey, God bless you.
దండం పెట్టి కాడగలను.
ఏ ఏం కాదు,
చూడండి చీర.
మా అమ్మమ్మ కూడా సేమ్ శారీ కట్టుకుంది.
సెలెక్ట్ చేశారా?
నేను కూడా అదే తీసుకున్నా. నాకు కూడా కొనిపెట్టింది ఒకటి, వద్దంటే ఏంలా.
జాబ్ చేస్తుందిగా మరి.
నీ పెళ్ళయ్యాక కొని పెడుతుందంటే ఏంలా.
పెళ్ళయ్యాక మనకు అప్పుడు పట్టు చీరలు వస్తాయి.
ఆ, అదే.
ఓల్డ్ మోడల్ అమ్మ ఇది, అసలు బాగుంటుంది.
ఆహా, బాగానే ఉంది.
అమ్మగారికి అని తీసుకున్నా.
బాగుంది.
కట్టుకోవచ్చు, ఏమైంది ఈ మధ్యన పెద్ద మనుషులే కడుతున్నారు. బాగుంది.